ఏం పేరు మీ పేరు నా పేరు రమేష్ ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తారు మీరు హైదరాబాద్ నుంచి ఎక్కడికి వెళ్తున్నారు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఏ ఊరు మీ మమ్మ వాళ్ళది జన జన జనాభం నుంచి ఎత్తున అక్కడ లింగే వెళ్ళిపోవ పోవాలి ఇప్పుడు ఎట్లా వచ్చారో అక్కడ నుంచి హైదరాబాద్ నుంచి సరే నడుచుకుంటూ వస్తున్నాను సార్ ఫోన్ చేశారు నాకు ఎమర్జెన్సీ ఉంది అన్కాన్షియస్ నేను విజయం చెప్తున్నా చెప్తున్నా ఇప్పుడు నాకు పోయేంత చెప్తున్నా నడిచేంత లేదు చెప్తున్నా బస్ ఫెసిలిటీ కూడా లేదు నాకు చాలా అయితే చాలా ఇబ్బంది ఉంది ఇన్కాన్ అంటే మీనింగ్ తెలుసా పడుకొని మొత్తం లేవకుండా రోడ్ అలా ఇన్కాన్ చేస్తుంటారు సార్ ఇస్తున్నా నేను ఎక్కడ పడిపోతున్నావో కూడా తెలియదు ఇప్పుడు ఎందుకు పోతున్నావు మరి ఇక్కడ కూర్చోకపోతున్నావు పోదు సార్ ఎత్తున అది అది విషయం కాదు సార్ ఇప్పుడు మేము ఇప్పుడు వన్ జీ రెడీ వేసి ఇప్పుడు తీసుకోవాలి నో హాస్పిటల్ తీసుకెళ్ళాలో హాస్పిటల్ సార్ జ జనగన జనగని ఇది జనగనం తీసుకోపోతాను కానీ ఆంబులెన్స్ తీసుకొచ్చేదే సార్ అంబులెన్స్ దేనికో ఉంటాను అండి ఏమైనా నీకు ఎమర్జెన్సీ అయితే హాస్పిటల్ తీసుకెళ్తా హాస్పిటల్ తీసుకెళ్తాం నీకు సార్ ఎమర్జెన్సీ సార్ నేను హాస్పిటల్ తీసుకెళ్తామంటారా సార్ ఎమర్జెన్సీ సార్ అయితే జనంలో వెళ్తున్నా జనగల జనగాపోయే బండి కాదు బోని డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఉంటుంది జిల్లా ఆసుపత్రి ఉంటుంది హాస్పిటల్ కడితే చూస్తాం ఓకేనా సార్ సరే చెప్పాను కదా సార్ అయితే జనంలో నాకు బస్ ఫెస్ట్ బస్ ఫెసిలిటీ కూడా లేదు సార్ ఫుల్ టడే ఎమర్జెన్సీ ఇది ఎమర్జెన్సీ అన్న ఇప్పుడు నీకు ఇబ్బంది ఉంటే మేము హాస్పిటల్ అడ్మిట్ చేస్తాం ఇది అంతవరకే సరే మరి హాస్పిటల్కి వెళ్ళాం పదండి బోన్ నీకు ఇబ్బంది అంటే ఇది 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 చెప్పేది వినండి అంబులెన్స్ అంటే నీ హెల్త్కి ఏమైనా ప్రాబ్లం ఉంటే ఇబ్బంది అనిపిస్తే హాస్పిటల్ తీసుకొస్తే డాక్టర్ చూస్తాడు పొద్దున్న పంపిస్తారు ఇది అందుకు వాడతారు అందు రైడ్ ఇప్పుడు నీకు బస్సు లేదు నిన్ను ఇప్పుడు మీ అత్తగారింటికి తీసుకోవడానికి ఇది పని చేయదు వన్ జీరో ఎయిట్ రాదు మరి అక్కడ జాయిన్ పదండి లో ఇది జనగామికి వెళ్ళదు అండి అంబులెన్స్ జనగామకి వెళ్ళదు భోనీర్ డిస్టిక్ హాస్పిటల్ ఐదు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అక్కడ హాస్పిటల్లో దింపుతాము మీకు ఇబ్బంది ఉంటే డాక్టర్ గారు చూస్తారు చూసినాక మార్నింగ్ మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తారు మీరు వెళ్ళిపోవచ్చు అదే అండి టైర్డ్ అయితే గ్లూకోజ్ పెడతారు మీకు హాస్పిటల్లో సార్ అయితే నా నాకు నాకు బ్యాక్ సపోర్ట్ కూడా లేదు సార్ ఇప్పుడు ఎవరు లేరు ఇప్పుడు నాకు ప్రస్తుతం రికార్డ్ చేస్తున్నారు చేయండి అయితే అలా అంటలేను బాగాలేదు సార్ వంతి రేట్ అనేది పేషెంట్ అంటే ఆరోగ్యం బాగాలేపో తీసుకోబోతారు తప్ప ఇప్పుడు బస్సులు లేవని తీసుకోవడానికి ఇది కాదు కదా నా పరిస్థితి అవుతున్నా ఆరోగ్యం బాగాలేదు సార్ అందుకే హాస్పిటల్ తీసుకెళ్తున్నా రావడం సార్ చిల్లర రావడం అందుకే హాస్పిటల్ తీసుకెళ్తున్నా అంటున్నా హాస్పిటల్ తీసుకెళ్తా పదా జనం ఇది జనగాంకి వచ్చే అది కాదండి ఇక్కడ భువనగిరి హాస్పిటల్ భువనగిరి బండి ఇది భువనగిరి దగ్గర భువనగిరి హాస్పిటల్ లో